Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకి ఆసక్తికరమైన సన్నివేశాలు జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ పార్టీ నాయకులు కావచ్చు, అలాగే కొంతమంది మాజీ మంత్రులు కావచ్చు, అనేక సందర్భాల్లో కొన్ని కొన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటి గురించి మాట్లాడటానికి మనతోటి ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులైనటువంటి మరియు ఫైర్ బ్రాండ్ వ్యక్తి అయినటువంటి ru Reddy గారు. ru Reddy గారు, నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, తాజాగా ఏదైతే వరదలు వచ్చినాయో చాలా దురదృష్టకరం. సో విజయవాడ అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. చాలామంది ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. ఈ తరుణంలో రాజకీయపరమైన ఆరోపణలు రావడం అనేది ఇంకా బాధాకరం. ప్రధానంగా ఏదైతే ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రత్యక్షంగా ఆ యొక్క సహాయక చర్యల్లో పాల్గొనడం కావచ్చు, దాంతోపాటుగా జలవనరుల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు స్వయంగా ఆయన కూడా 2 రోజుల పాటు అక్కడ ఉండి ఆ బుడమేరు గండ్లు పూడ్చివేత చర్యల్లో పాల్గొనడం కావచ్చు. వీటిపైన విమర్శలు అది కూడా ఎవరు చేశారంటే మాజీ మంత్రి, అదే నీటిపారుదల శాఖకి సంబంధించిన అంబటి రాంబాబు గారు తాజాగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఏంటి అంటే ఏంటది షో పుటప్ చేస్తున్నారని, ఓవర్ యాక్షన్ అని చెప్పేసి అన్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటండి?
ఇది అహంకారపూరితమైన మాటలని చెప్పాలి. ఎందుకంటే మానవత్వం మరిచిపోయిన పార్టీ ఏదైనా ఈ దేశంలో ఉంది, ఈ రాష్ట్రంలో ఉంది అంటే అది యువజన శ్రామిక రైతు పార్టీ ఉరఫ్ యువజన శృంగార రసిక కామ పార్టీ అని. ఆ కామ పార్టీకి సంబంధించిన అరగంటోడు ఇప్పుడే అయినట్టుంది బయటకు వచ్చి మాట్లాడినాడు. షో పుట్టప్స్ అంటా ఉన్నాడు. అంటే వరదలు షో పుట్టప్ప, లేదా ప్రజలు షో చేస్తా ఉన్నారా? ఇతన్ని ఎవరిని అంటున్నాడు? ప్రజలనా, లేదా వరదలనా, లేదా ప్రకృతినా? అంటే నువ్వు ఎలాగో గంగిరిద్దోళ్ళలాగా వచ్చినప్పుడు వచ్చి నువ్వు అరగంట ఒకటి, అరగంట అయిన తర్వాత నువ్వు వస్తూనే ఉంటావు. నువ్వు నీ ఇంట్లోనే నిన్ను అసహించుకుంటావన్నారు. ఎలక్షన్ల ముందు నీ ఇంటోడే, నీ సొంత అల్లుడే, నీ బిడ్డనిచ్చిన అల్లుడే నిన్ను ఏ విధంగా నిన్ను మాట్లాడినాడో ఈ రాష్ట్ర ప్రజలకు మర్చిపోయావు అరగంటోడా. ఆంబోతు మాటలు తగ్గించుకో. ఎందుకంటే మానవత్వం మీకు ఎలాగో లేదు. మానవత్వంతో ఉన్న మనిషి కాబట్టే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ప్రథముడు, ముఖ్యమంత్రి స్థాయి కూడా వదులుకొని నేను ఒక కుటుంబ పెద్ద కొడుకుగా అని చెప్పేసి మానవత్వంతో ఎప్పుడైతే వరదలు ముంచెత్తినాయో ఆ రోజు నుంచి నిన్నటి వరకు కూడా కలెక్టర్ ఆఫీసును ఒక సీఎం ఆఫీసుగా చేసినాడు. క్లర్క్ నుంచి కలెక్టర్ వరకు, సిహెచ్ నుంచి సీఎం వరకు కలెక్టర్ ఆఫీసులో ఉండి సూక్ష్మంగా అంటే మైక్రో లెవెల్లో మానిటరింగ్ చేసి ఈ రోజుని వరదల్ని కూడా ఒంటి చేత్తో ఈ యొక్క ప్రభుత్వ అధికారులతో సహాయంతో కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగుల సహకారంతో కానివ్వండి, ఎన్జిఓల సహకారం కానివ్వండి, ప్రజల సహకారంతో కానివ్వండి, ఆయన ఒక పిలుపు కోసం ఎంతమంది ఇన్ని చేతులతో సహాయం చేస్తే నీకు షో అనిపిస్తూ ఉంది. నీ దరిద్రగొట్టు బతుక్కి నువ్వు ఆ యొక్క శాఖ మంత్రిగా చేసినప్పుడు ఏం పీకావు నువ్వు? అరగంట గంటే కదా నీ బతుకు, అంతకుమించి నీకు స్టామినా లేదు. అక్కడ శక్తి ఉన్న మనిషి కాబట్టే నీ నోటి పారుదల కూడా ఒకడు, నీ అరగంట ఒకటి, ఇవన్నీ చేయలేని పనులు ప్రజల కోసం వర్షాన్ని కానీ తుఫాన్ని కానీ గాలిని కానీ తట్టుకొని, అన్నిటికి తట్టుకొని మీ యొక్క ఏదైతే బుడమేరు ఏదైతే వాగైతే ఉందో ఆ వాగుని కనీసం మీరు మెయింటైన్ కూడా చేయలేకపోతే దాని యొక్క దౌర్భాగ్యమే ఈరోజు విజయవాడ అనేది ఒక రాష్ట్రానికి మూలస్తంభం లాంటిది. అలాంటి మూలస్తంభాన్ని మీరు నాశనం చేశారు. ఆ నాశనం చేసిన ఎఫెక్ట్ కాబట్టి ఈరోజు ప్రళయం వచ్చింది. ఆ ప్రళయాన్ని కూడా మీరు మానవత్వం మర్చిపోయి మీరు షో పుట్టపులను షోలు మీకే చేస్తారు. చూసాం కదా మీ నాయకుడు మీ దొంగోడిని ఏవో ఎలా చేసినాడు. వరదలు వచ్చినప్పుడేమో రెడ్ కార్పెట్లు వేసుకోవడము, జనాలు లేనప్పుడేమో దొంగ నమస్కారాలు పెట్టడము, జనాలకు కూడా అటు చెట్లకి ముళ్ళకి ములకంపలకి నమస్కారం పెట్టే దౌర్భాగ్యం ఏవన్ గాడైతే, రెండో వాడు నువ్వు ఏదో అవకాశం వచ్చినా సరే అరగంట చాలు నాకు, అరగంట చాలు అని అంటా ఉంటావు. ఇంతే కదా మీకు తెలిసింది. దాని దౌర్భాగ్యమే ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన సీడ. ఆ సీడను ఏం చేస్తాం మేము? అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేట్ని, ప్రజలు ఇచ్చిన మాకు బాధ్యతని, ఆ బాధ్యతని మేము తూచా తప్పకుండా ప్రజలు పడుతున్న ఇబ్బందులు మేము చూసుకొని ఏదైనా సరే ఆ వర్షాన్ని కానీ తాకిడికి కానీ ఆ యొక్క ఉధృత తుఫానుకి కానీ తట్టుకొని ఈరోజు జలవనరుల శాఖ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ముఖ్యమంత్రి ఆదేశాల అనుసారము అక్కడ ఉండి 3 రోజులు నిద్రాహారాలు మానుకొని సిగ్గు అనిపిస్తుందా మీకు?
అవును,
ఈ రోజు మనిషిగా నీకు 2 కళ్ళు ఉంటే మూడో నేత్రమైనటువంటి మీడియా సాక్షిగా మీడియా చూపిస్తా ఉంది కదా, 24/7 మీడియా మానిటరింగ్ ఉంటుంది కదా దుర్మార్గుడా.
ఆ ఉద్దేశంతోనే ఆయన అంటుంది కావాలని చేపించుకుంటున్నారని.
అదే ఆ విధంగా చేస్తే, ఆ విధంగా చేసి 3 గంటల్ని అంత పెద్ద వర్షాన్ని కూడా లెక్క చేయకుండా 72 గంటలు అక్కడ నిలబడి అక్కడే తిని ఆ వర్షంలోనే కనీసం పడుకొని కూడా పడుకోలే. మరి మీకు కళ్ళున్నాయా? మీ గుడ్డోడికి ఎలాగో కళ్ళు లేవు, మీ అధ్యక్షుడు ఎలాగో గుడ్డోడికి ఎలాగో కళ్ళు లేవు. సార్ నీకు అరగంట, ఎందుకంటే నీ కామంతో కళ్ళు మూసిపోయినాయి కదా, నీకు కూడా కళ్ళు లేవు. మీకు ఉండేంత కూడా కామ వాంచే కదా, ప్రజల వాంచి ఎక్కడుంది మీకు? ప్రజల మీద మీకు ప్రేమ ఎక్కువ ఉంది. ఆ ప్రేమ లేదు కాబట్టి మీకు 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టినారు. అయినా మీకు సిగ్గు రావట్లేదు, ఇంకా కామవాంఛలతోనే మాట్లాడుతూ ఉంటారు. చేసేవాడికి కనీసం మీరు ప్రశంసలు ఎలాగ ఇవ్వాల్సిన పని లేదు. మేము చెయ్యలేని పనిని వాళ్ళు చేశారని చెప్పి సిగ్గు తెచ్చుకోండి కనీసమైనా సరే. రేపు పని రోజు ప్రజలు మెప్పు పొందుతారు. అది కూడా మీరు లేదంటే ఎందుకురా మీకు ఈ బతుకు అని జనాలు చీకొట్టుకునే పరిస్థితికి వచ్చినారు. మనం ఏ వన్ గారిని ఎలాగైతే తన్ని తరిగారు చూసినారు కదా, వరదల్లోకి వచ్చి మళ్ళీ దొంగ ముద్దులు దొంగ వ్యవహారాలు చేసుకొని మాట్లాడుతుంటే ఎంతమంది జనాలు తన్ని తరిగినారో అది కూడా మీరు మర్చిపోతూ ఉండారే. నిన్న కాక మొన్న జరిగిన సంఘటనలు కూడా చేసిన వ్యక్తిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన నిద్రాహారాలు అనుకొని ఎప్పుడైతే వరదలు వచ్చినాయో ఆ రోజు నుంచి నిన్న వెళ్ళారండి ఆయన ఇంటికి, నిన్న వెళ్ళారు అంటే ఎన్ని రోజులు ఉన్నట్టున్నారండి కలెక్టర్ ఆఫీసులో?
అవును,
కలెక్టర్ ఆఫీసునే ఆయన ఒక బస్సునే ఆయన ఇల్లుగా పెట్టుకొని బస్సులోనే నిద్రించినాడు కదా.
ఈ ప్రజల కోసము, మీరు చేసిన దౌర్భాగ్యం కోసము, ఆ దరిద్రాన్ని నాశనం చేయాలని చెప్పి ఆ దరిద్రం మళ్ళీ రాకూడదు అనే ఉద్దేశంతోనే ఒక కలెక్టర్ ఆఫీస్నే అతను మార్చుకొని అక్కడే ఉండి 24 గంటలు ఈ ప్రజల్ని యథాస్థితికి తీసుకొస్తే, అంటే ప్రజలు మీరు సుఖంగా ఉంటే మీకు కళ్ళొప్పవా? ఈ సమాధానం చెప్పండి. ప్రజలు బాధల్లో ఉంటేనే మీకు ఆనందాలు వస్తాయా? మీ దొంగ మొహం గడి కూడా అదే కదా. ప్రజలు ఏడుస్తూ ఉంటే ఈడు నవ్వుతూ ఉంటాడు. మరి ఇది ఎక్కడ సైకో విధం నాకు అర్థం కావట్లేదు. ప్రజలు బాధల్లో ఉంటేనేమో ఈడు వచ్చేస్తాడు, ఈడు అరగంట ఇప్పుడే అరగంటకు బయట ఇంట్లో గదిలోంచి బయటకు ఇప్పుడు వచ్చినట్టున్నాడు. అవాకులు చవాకులు పేలుతా ఉన్నావు. కబద్దారు ఆంబోదు రాంబాబు, నువ్వు మంత్రి కాదు కంత్రిగాడివి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, లేదనుకో బయటకు ఈడ్చి గుడ్డల ఊడితీసి ఈ ప్రజలు తంతారు, గుర్తుపెట్టుకో. నిన్న ఆల్రెడీ ప్రజలు తన్నారు, ప్రజలు తన్నారు, ఇంట్లో వాళ్ళు కూడా తన్నారు, అయినా మీకు సిగ్గు రావట్లేదు. మీరు ఏ శరీరంలో పుట్టారో నాకు అర్థం కావట్లేదు. మనిషి జనం పుట్టారో లేదా ఇంకోటి, మిమ్మల్ని ఆఖరికి పశువులతో కూడా జంతువులతో పోలిస్తే అవి కూడా సిగ్గుపడతా ఉంటాయి మిమ్మల్ని చూసి. ఇది ఎందుకు ఈ మాట్లాడుతున్నామంటే రాజకీయాలు చేసినప్పుడు గౌరవమైన రాజకీయాలు చేయాలి. మీరు చేసిన దౌర్భాగ్యం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా విజయవాడ రాష్ట్ర ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు కదా, ప్రతి దగ్గర అనుభవిస్తున్నారు కదండి. నువ్వు నీటిపారుదల శాఖగా ఉన్నవంతుడు ఏం చేశావు? నీకు కానీ నీ దొంగోడైనటువంటి నీ అధ్యక్షుడికి కానీ క్యూసెక్ అంటే ఏంటో తెలుసా? టీఎంసీ అంటే ఏంటో తెలుసా? అసలు పోలవరం అంటే ఏంటో తెలుసా?
తెలియదని చెప్పారు ఆయన.
నువ్వే చెప్పావు కదా అరగంట ఆంబోతు నువ్వే కదా చెప్పావు, నాకేమీ తెలియదని చెప్పావు కదా.
ఆ పదాలు ఎందుకులేండి, ఆయన అంతైనా మాజీ మంత్రి కదా,
మరి ఎందుకు పదాలండి? ఇలాంటి వాళ్ళు గౌరవం ఇవ్వాలనా? మీరు ఇష్టానుసారంగా మీరు మాట్లాడుతూ ఉంటే పనిచేసే వ్యక్తిని మీరు గౌరవం ఇవ్వాలనా?
ప్రజలు గమనిస్తూ ఉంటారుగా,
మెట్టుతో కొట్టాలి ఎలాంటి వ్యక్తుల్ని, మెట్టుతో కొట్టాలి ఎలాంటి వ్యక్తుల్ని కొడతారు ఖచ్చితంగా. ప్రజలు కొట్టారు కూడా, అయినా సిగ్గు రాకుండా మాట్లాడుతూ ఉన్నారే. ఈరోజు ప్రభుత్వాన్ని విమర్శించారనో లేదా మా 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 యొక్క మంత్రి గారిని అన్నారనో మేము మాట్లాడలేదండి. పని చేశారా లేదా, పని చేస్తున్నారా లేదా? మీరు చేసిన దౌర్భాగ్యం మీరు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ని మీరు కూలగొట్టాలని చూసారో 3 4 అది ఎవరు చేసిన దౌర్భాగ్యం? మీరు చేసింది కాదా? అలాగే బుడమేరుకి సంబంధించిన కరకట్టలు మీరు మరమ్మతు చేసినారా?
అది విచారణ జరుగుతుందిలేండి.
మరమ్మతు చేస్తే కనుక ఎందుకు ఈరోజు ఇంత ప్రళయంగా ఉధృతంగా వరదలు సిటీలోకి రావడం జరిగింది? మరి దీనికి ఆవేదన రాదండి, కోపం రాదండి?
రైట్,
మీరు చేసిన పనిని మీరు తప్పు పెట్టుకోకుండా ఎదుటి వాళ్ళ మీద మీరు చేయి చూపిస్తూ ఉన్నారే. అందుకే కబద్దారు చెప్తా ఉన్నాం, మీరు మేము మాటలు దయచేసి మీరు తీసుకోండి దయచేసి. ఇది ప్రజల తరపున మాటలు ఇవి. మేము కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. అహర్నిశలు ప్రజలు అక్కడ నిద్రాహారాలు మానుకొని వరదలు వచ్చిన తర్వాత ప్రతి ఇంట్లోకి వచ్చి తినడానికి తిండి లేకపోతే ప్రతి వ్యక్తికి ఈ ప్రభుత్వం తాగడానికి నీరు, తినడానికి తిండి, ప్రతి నిత్యావసర వస్తువులు వారికి అందినాయా లేదా, కట్టుకున్న బట్టలతో బయటకు వస్తే వాళ్ళకి ప్రతిదీ మనం చూస్తూ ఉన్నారా? తీయండి ప్రతి చరిత్ర కానీ, గత ప్రభుత్వాలు కానీ, ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ, మన పుట్టక ముందు కానీ వచ్చిన వరదలు కానీ, మనం పుట్టిన తర్వాత మనం పెరిగిన తర్వాత వచ్చిన సైక్లోన్ ఎఫెక్ట్లు కానీ, ఏ ప్రభుత్వమైనా ఇలాంటి కార్యక్రమాలు చేసిందా? దయచేసి మీరు అర్థం చేయండి. ఎక్కడ ప్రభుత్వం అంటే సూక్ష్మ లెవెల్ అంటే మైక్రో లెవెల్లో మీకు మానిటరింగ్ చేస్తూ ఉంది వరద బాధితుల్ని. అంటే మీ ఇంటికి బళ్ళు పాడైపోతే మీకు ఇన్సూరెన్స్ మీ ఇంటి గుమ్మం దగ్గరకు వస్తూ ఉన్నాయి, మెకానికల్ మీ గుమ్మం దగ్గరకు వస్తూ ఉన్నారు, ఇన్సూరెన్స్ మీ ఇంట్లో వస్తువులు కానీ ఏదైనా హోమ్ అప్లయన్సెస్ ఏదైనా చెడిపోతే దానికి కూడా మీకు ఇన్సూరెన్స్ అనేది అప్లై జరుగుతూ ఉంది. అట్లాగే మీరు బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు తీసుకుంటే బ్యాంకుల దగ్గర నుంచి కూడా ప్రెషర్ లేకుండా వాళ్ళకి వెసులుబాటు ఇచ్చి ఎక్కువ టర్మ్, లాంగ్ టర్మ్ మీకు ఇన్స్టాల్మెంట్లు ఇచ్చే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుందా లేదండి? మీరు యథాస్థితికి రావడానికి మళ్ళీ మీకు పెట్టుబడి ఇవ్వడానికి కానీ మళ్ళీ ప్రభుత్వం బ్యాంకుల మీద ఒత్తిడి తీసుకొచ్చో బ్యాంకులతో మాట్లాడో కన్విన్స్ చేసో మళ్ళీ మీకు యథాస్థితికి మీరు వ్యాపారాలు చేసుకోవడానికి ఎడిషనల్గా రుణాలు ఇప్పించడం కానీ ఏ ప్రభుత్వం చేసిందండి? ఈ తెలుగుదేశం ప్రభుత్వం కాదా? మరి అలాంటప్పుడు ఇన్ని పనులు చేస్తున్నప్పుడు ఈరోజు మీరు దాన్ని ప్రశంసించకుండా మళ్ళీ మేము ఉన్నామని చెప్పేసి మళ్ళీ ఈ ప్రజలు సంతోషంగా ఉంటే మాకు ఎక్కడ ఓట్లు రావు, మళ్ళీ మాకు కోట్లు రావు, ఓట్ల ద్వారా కోట్లు రావాలి వీళ్ళకి. తిన్న 5 సంవత్సరాలు తిన్నా సరిపోవట్లేదు, ఆంబోతులా అడ్డదిడ్డంగా పెరిగిపోయి కోట్లు అవినీతి చేసి 5 సంవత్సరాలు ఈ ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బులు సరిపోక మళ్ళీ ప్రజలు సంతోషంగా ఉంటే మాకు ఓట్లు రావు కోట్లు రావు అనే ఉద్దేశంతో ఈ విధమైన అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, కబద్దార్ ఈ ysrcp పార్టీకి కానివ్వండి, ysrcp పార్టీ నాయకులకు కానీ కబద్దార్ చెప్తా ఉన్నాం. విమర్శించండి, తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది, మీరు చేసే విమర్శ ప్రతిదీ మేము తీసుకుంటాం. కానీ మీకు విమర్శించే చేసే అవకాశం కూడా ఈ ప్రభుత్వం ఇవ్వదని మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం.